నమస్తే, welcome to TV999 news. Komaram Bheem Asifabad జిల్లా దహేగాం మండలానికి చెందిన ఆరెళ్ల చిన్నారిని అత్యాచారం చేసిన నిందితుడిని వెంటనే శిక్షించాలని ప్రజా సంఘాల నాయకులు మరియు సామాజిక కార్యకర్తలు కౌటాల మండల కేంద్రంలో క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు.
జోహార్ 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 జోహార్. జస్టిస్ జస్టిస్. శిక్షించాలి. జోహార్ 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 జోహార్. జస్టిస్ జస్టిస్ జస్టిస్. శిక్షించాలి, శిక్షించాలి, శిక్షించాలి. జస్టిస్ జస్టిస్.
దహేగా మండల 6 సంవత్సరాల అమ్మాయి కిడ్నాప్ చేసి అత్యాచారం గురవడం అది చాలా ఈ ప్రాంతానికి చెందిన చాలా దురదృష్టంగా భావిస్తున్నాం. ఇలాంటి సంఘటనలు ప్రతి చోట ఎక్కడొక్కడ జరుగుతున్నాయి. కాబట్టి ఇలాంటి సంఘటనలు జరగకుండా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ చిన్నారిపై అత్యాచారాలు, హత్యలు ప్రతి రాష్ట్రంలో ప్రతి గ్రామంలో జరుగుతున్నాయి. ఇలాంటి కార్యక్రమాలు జరగకుండా నిందితులు వెంటనే ఎన్కౌంటర్ చేసి ఇలాంటి సంఘటనలు జరగకుండా ప్రభుత్వాలు ఈ చిన్నారులపై అత్యాచారాలు, హత్యలు కాపాడాలని గిరవెల్లి గ్రామ ప్రజల తరపున, గిరవెల్లి గ్రామ యువత తరపున ఈ యొక్క సహస్ర ఆత్మకు శాంతి కలగాలని కోరుతూ గ్రామంలో కొవ్వొత్తుల ర్యాలీ నిరసన చేయడం జరుగుతుంది. కాబట్టి మేము రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం ఒకటే తెలియజేసుకుంటున్నాం, ఈ చిన్నారులపై అత్యాచారాలు, హత్యలు, మానవ మృగాలు ఉన్న ఈ మనుషుల రూపంలో ఉన్న మానవ మృగాలను వెంటనే ఉరిదీసి చిన్నారి సహస్రకు న్యాయం చేయాలి, వాళ్ళ కుటుంబానికి న్యాయం చేయాలని ఈరోజు గిరవెల్లి గ్రామ తరపున డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మరొక కొన్ని రోజులలో ఉద్యమాన్ని కూడా చేపడతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఈ చిన్నారికి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నాం. 6 సంవత్సరాల పసిపాపపై ఏ ఒక్క మానవుడు కూడా ఇలాంటి అత్యాచారం చేయకూడదు. ఎంత మానవ రూపంలో ఉన్న ఈ రాక్షసులను వెంటనే ఉరి తీయాలని ఈ సందర్భంగా గిరవెల్లి గ్రామస్తుల తరపున కోరుతున్నాం. జోహార్ సహస్ర! సహస్రను అత్యాచారం చేసిన నిందితుల వెంటనే, సహస్రను అత్యాచారం చేసిన నిందితుల వెంటనే జోహార్ సహస్ర!